భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు జాన్ లాజరస్, విజయవాడ నుంచి ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు అస్సాం స్టేట్లో ఉన్న రైడియా జిల్లా గురించి ప్రార్థన చేద్దాం. ప్రేమల తండ్రి కొందనాలు. ఈరోజు అస్సాం రాష్ట్రంలో ఉన్న రైడియా జిల్లా గురించి, జిల్లాలో ఉన్న మూడు మండలాలు, మూడు వందల ఇరవై ఏడు గ్రామాల గురించి ప్రార్థన చేస్తున్నాను. ఎవరు నశించిపోవటం మీకు ఇష్టం లేదు, అందరూ అంతటా మారు మనసు పొందాలని ఆశిస్తున్నారు. కాబట్టి జిల్లాలో ఉన్న ప్రజల రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారు వ్యక్తిగతంగా ఎరిగి వారు జీవితాలు మీకు సమర్పించాలని, ప్రభుగా రక్షకుడిగా ఉండాలని వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. అదేవిధంగా జిల్లాలోని అధికారుల గురించి, నాయకుల గురించి ప్రార్థన చేస్తున్నాం. వారు మంచి మనసు కలిగి స్వార్థం లేకుండా మంచి పరిపాలన ప్రజలకు ఇవ్వాలని వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఏకీపిస్తున్న ప్రార్థన వీళ్ళు బట్టి వారి కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరు వారి ప్రతి అవసరం కూడా ఎరిగిన దేవుడు కనుక వారి ప్రతి అవసరం కూడా తీర్చి రాబోయే దినాల్లో ఈ పరిచర్యను విస్తరించలాగున వారిని మీరు బలపరచవలసిందిగా ప్రార్థిస్తూ ఈ కొద్ది ప్రార్థన మా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమర్పిస్తున్నాం తండ్రి.
ఆమేన్.